పదహారు మరి అక్టోబర్ పదహారు శ్రీశైలం మరి మల్లికార్జున స్వామి బ్రహ్మరామిక అమ్మవారి దర్శనం కోసం ప్రధానమంత్రి గారు రావడం మరి అది శ్రీశైలం చరిత్రలో వాస్తవంగా ఒక సువర్ణ అక్షరాలతో రాయాల్సినటువంటి విషయం రాయలసీమ వాసుల తరఫున అదే రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరపున ఈ శ్రీశైలాన్ని ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడ మరి అభిషేకము అదే రకంగా కుంకుమార్చన ఇవన్నీ పూజలు చేసుకుని వెళ్ళినందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా రాయలసీమ వాసుల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఆ మహానుభావుని అది ఒక చారిత్రాత్మక ఘట్టం అది శ్రీశైలంలో ఆ రోజు మామూలుగా ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు వినతి పత్రాలు స్వీకరించేటటువంటి పరిస్థితి ఉండదు ఏదైనా కానీ ఆయనకు మరి ఆఫీస్కు పంపించడమే తప్ప ఇట్లా వచ్చినప్పుడు వినతి పత్రాలు స్వీకరించారు అది సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఈరోజు నేను మరి ఆయనకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను నేను భక్తుల తరఫున ప్రజానీకం తరఫున ఇక్కడి నుంచి కర్నూలు పట్టణానికి వచ్చి అక్కడ కూడా ఒక పబ్లిక్ మీటింగు మరి అక్కడ కూడా ఆర్గనైజ్ చేశారు ఇది కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది పివి నరసింహారావు గారు కూడాను ప్రధానమంత్రి అయ్యి నంద్యాల పార్లమెంటుకు ఆయన కూడాను మరి ఎలక్ట్ అయ్యారు ఇక్కడ పార్లమెంట్ సభ్యునిగా లోక్సభ సభ్యునిగా ఆయన లోక్సభ నియోజకవర్గం అయినప్పటికీ కూడా నాకైతే జ్ఞాపకం లేదు శ్రీశైలానికి వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా జ్ఞాపకం లేదు కానీ ఇక్కడో మరి వారణాసిలో ఎన్నికైనటువంటి లోక్సభ సభ్యునిగా మోడీ గారు శ్రీశైలానికి రావడము ఈ జ్యోతిర్లింగాన్ని అదే రకంగా శక్తిపీఠాన్ని దర్శించుకోవడం చాలా గర్వకారణం మన తెలుగు జాతికి ఆంధ్రప్రదేశ్ వాసులకు ముఖ్యంగా ఈ దేవస్థానం లో కొన్ని నియామకాలు జరపబోతున్నారు ఈ నియామకాలలో నేను ముఖ్యమంత్రి గారి మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి అదే రకంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకుపోదాల్చినది ఏమంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మరి క్వాలిఫైడ్ లోకల్ పీపుల్ను మాత్రమే పెద్దపీట వేసి అపాయింట్ చేయవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా ఎట్లా ఉంటుందని అంటే ఇంకా జోనల్ సిస్టమ్ అయితే రద్దు చేశాము ఇంకా జోనల్ సిస్టమ్ లేదు అని ఎవడు అనలేదు ఇంతవరకు కూడా ఈరోజు ఈ జోన్లో ఉన్నటువంటి వాళ్ళనే శ్రీశైలం దేవస్థానంలో అపాయింట్ చేయాలి చాలా ఏ మరి మ్యాన్యుపులేషన్స్కు తావు లేకుండా అదే రకంగా ఇంతకుముందు చూసాం మనం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు కూడా పోస్ట్లు వచ్చినాయంటే ఇంకా రాజకీయ నాయకులకు మరి ఓ పెద్ద ఫీల్డ్ డే పండగ అటువంటిది కాకుండా పారి పారదర్శకంగా ఈ అపాయింట్మెంట్స్ జరగాలి జోనల్ సిస్టమ్ను ఫాలో అవ్వమని చెప్పి లోకల్ వాళ్లకు పెద్దపీట వేయమని చెప్పి నేను మీ ద్వారా మరి పెద్దలకు ముఖ్యమంత్రి గారికి అదే రకంగా ఎండోమెంట్ కమిషనర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అదే కాకుండా మరి ఏదైతే దర్శనం దర్శనాలు జరుగుతున్నాయో దానివల్ల చాలామంది ఇన్నోసెన్స్ ఉన్నారు చాలామందికి ఆన్లైన్ బుకింగ్స్ కానీ ఇంకోటి కానీ అంత పెద్ద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు భక్తులు తక్కువ మరి చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి బుకింగ్స్ విషయంలో కానీ టికెట్లు అమ్మ అమ్మే విషయంలో కానీ దర్శనం కల్పించే దాంట్లో కానీ ఏ ఫ్రాడ్ జరగకుండా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ కూడా చేయాల్సిందిగా నేను ఎండవమెంట్ డిపార్ట్మెంట్ను అదే రకంగా ముఖ్యమంత్రి గారిని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈఓ గారిని అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మరి చైర్మెన్ గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఏ ఫ్రాడ్ జరగకుండా అందరికీ కూడా దర్శనం కలిగే భాగ్యాన్ని ఏ కరప్షన్ అనేది లేకుండా చేయమని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇదే కాకుండా మరి ఇప్పుడు చూస్తున్నాం దేశ రాజకీయాల్లో మీకు జ్ఞాపకం చేస్తున్నాను నేను ఎంత పవర్ఫుల్లో మల్లికార్జున స్వామి అమ్మవారి పవర్ ఎంతనో ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాతనే బీహార్ ఎన్నికలు కలిగింది బీహార్లో స్వీప్ అయిపోయింది మరి కూటమి పార్టీ ఎన్డీఏ అక్కడ స్వీప్ చేసింది ఆపోజిషన్ వాళ్ళు పూర్తిగా ఏం చెప్పాలంటే మన రాయలసీమ భాషలో గబ్బు పట్టిపోయారు తట ప్రధానమైన కారణం ఈ రాహుల్ గాంధీ మరి రాహుల్ గాంధీ యొక్క ఇళ్ళ చేష్టలు అనుకోండి లేకుంటే మెచ్యూరిటీ వయస్ ఏమో దాదాపుగా యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి ఇంకా యువకుడిని యువకుడిని టీషర్ట్ వేసుకొని ఆ యువకుడు అనేటటువంటి నిరూపించుకోవాలని పార్లమెంటుకు టీషర్ట్ చేసుకొని రండి ఎవరు మీకు లిబర్టీ ఉంది దాని మీద కాదు కానీ మనకు ఒక డెకర్వ ఉంది మనకు కూడాను ఒక పద్ధతి పెట్టుకున్నాం మనం ఈ దేశంలో ఒక డీసెన్సీ మెయింటైన్ చేయాల్సిన అవసరం వాడు చేసి పెట్టాడు రాజకీయాన్ని ఈ దేశంలో బుద్ధి లేకుండా పాకిస్తాను ఆర్మీని పోగొడతాడు ఇండియన్ ఆర్మీని క్రిటిసైజ్ చేస్తాడు ఎంతకంటే పాపము ఇంతకంటే తప్పిదం ఇంకా ఏమన్నా ఉందా అనొచ్చు మనం సులభంగా అనవచ్చు వర్డ్ ఏమని అంటే దేశం దేశ ద్రోహులుగా మిరిగి మిగిలిపోతారు మీరు అనొచ్చు అటువంటి వ్యవహారాలు ఆపరేషన్ సింధూర్ అని టెర్రరిస్ట్లో పెహల్గాంలో ఇది అయిపోయిన తర్వాత ఆ పెహల్గాము పర్యవసానంగా ఆపరేషన్ సింధూర్ అని చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులను అన్నింటినీ కూడా ధ్వంసం చేస్తే లేదు జరగలేదు అది ఫేక్ ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఎవరు వీళ్ళకు ఓటు వేసేది ఎవరు వేస్తారు ఓటు ఓటు చోరీ అనేది మరి తెలంగాణలో కర్ణాటకలో మీరే ఉన్నారు హిమాచల్ ప్రదేశ్లో మీరే ఉన్నారు ఎట్లా వచ్చినారు మీరు అధికారానికి ఓటు చోరీ అయితే లేదు దీనికి సమాధానాలు లేవు ఓకే తిరిగేది ఓటు చోరీ టీషర్ట్ వేసుకునేది వీళ్ళు కుంట పోయేది ఎవడో జొత్త చేసుకునేది ఈ బుడావుడుకులో కొంతమందికి ఏదో డబ్బులు తెచ్చి పెడతాడు ఇంత బాగా దండికి ఉండే దానికోసం ఆయనతో జత కట్టేది మనతో జత కొట్టినోడల్లా ఇన్ఫపాదం అని నేను చెప్తున్నాను నేను ఐరన్ లెగ్ అంటారు దాన్ని రాహుల్ గాంధీ అంటే ఈ దేశంలో రాజకీయాలలో ఐరన్ లెగ్ అది ఆ ఐరన్ లెగ్ కంప్లీట్గా పోయింది చూడండి ఇక్కడ దర్శనం చేసుకొని పోయిన తర్వాతనే అక్కడ స్వీట్ చేసింది బీహార్లో ఇంకా నెక్స్ట్ కర్ణాటక అవుతు కర్ణాటక కొన్ని రోజులలో ఫినిష్ ఇంకా నెక్స్ట్ ఉంది వాళ్ళు ఉన్నటువంటిది ఎలక్షన్స్ జరిగితే కూడా ఇప్పుడు ఇక్కడ అదృష్టం చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నారు ఎలక్షన్స్ ముందర ఇక్కడ కూటమి అని చెప్పి మోడీ గారు జనసేన అంతా కలవడం గాంధీ పెద్ద ఫోర్స్తో వెళ్ళిపోయారు ఇక్కడ ఒక కాన్ఫిడెన్స్ ఉంది మోడీ గారు ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఈ రాష్ట్రం ముందుకు పోతుంది అన్నటువంటి ఒక నమ్మకం అందరిలో ఉంది ఇది ఒక కాంబినేషన్ ఇది ఇంకా అక్కడ నేషనల్ లెవెల్లో రాహుల్ గాంధీ ఉంటే ఆడ మన ఈనవా ఎవరు మన లల్లు యాదవ్ వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ని పట్టుకొచ్చి వాడు టీ షర్ట్ వేసుకుని వినమ్మడి అంత రంగురంగుల టీ షర్ట్ వేసుకొని తిరిగి ఇద్దరు ఓడ్చోరీ ఓడ్చోరీ అది ఈడ ఇంకొకడు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ తేజస్విని కూడా ఉన్నాడు ఈడ ఆయన కూడాను ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ ఆయన ఉండే హెలికాప్టర్ ప్రమాదంలో చచ్చిపోయాడు ఆయన ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ ఈయన ఆంధ్రప్రదేశ్ తేజస్వి యాదవ్ ఇదంతా ఏ పారముట్టేది కాదు ఇది వద్దీ కూడా ఏమైంది మొన్న కూడా ఎలక్షన్స్లో సిగ్గులే పదకొండు సీట్లకు దిగజారిపోయి బీహార్ కంటే పెద్ద దెబ్బ ఇక్కడ బీహార్ కంటే పెద్ద దెబ్బ బీహార్లో నిన్న వాళ్ళకు ఆ టీషర్ట్లు వేసుకుంటే వాళ్ళకు వాళ్ళకు అతనికి ఒక ఇరవై ఐదు ఇంకొక ఆరో మూడో ఎన్నో వచ్చినాయి అది కూడా వాళ్ళ సొంత బలంతో ఉన్నటువంటి క్యాండిడేట్లు గెలిచారు ఇట్లా అంత పాడు చేసి అక్కడ దేశంలోనేమో ఆ రకంగా రాష్ట్రంలోనే ఈ తేజస్వి ఆంధ్రప్రదేశ్ తేజస్వి ఇది అయ్యేది కాదు వీళ్ళతో ఇప్పుడు ఒక కాంబినేషన్ ఉంది చాలా బ్రహ్మాండమైన కాంబినేషన్ ఏమంటే ఇట్ ఈస్ ఎ కాంబినేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందిన మోడీ గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పెద్ద కాంబినేషన్ ఇది ఇంత కాంబినేషను మళ్ళీ ముందు కాలాలలో కూడా ఉండదేమో అటువంటి కాంబినేషన్ పరుగులో పెట్టు పోవాల కానీ ఇక్కడ వచ్చినటువంటి చిక్కు ఏమంటే పెద్ద చిక్కు ఇంత కష్టపడి ఇంత తీసుకొని పోయి ఎంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు గొత్తది నమ్మకం ఎంతో పెద్దగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న కొంతమంది కొంతమంది ఉన్నారు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది చాలా ఎంతసేపు పొద్దున నుంచి చిన్న ఊరికే ఒక లెటర్ ఇవ్వడానికి అదే రకంగా ఒక ఫోన్ కాల్ చేయనీకే లేకపోతే ఒక పని ఉందని పోతే ఖచ్చితంగా కరప్షను విలేతాడం ఆడుతా ఆడుతూ ఉంది కొంతమంది లయబిలిటీ అయినారు అసెట్ కాదు వాళ్ళ మీద చర్యలు తీసుకోరు చంద్రబాబు నాయుడు గారు మోడీ ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరు కానీ ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం చిన్న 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 చిన్నవి ఏది కూడా అది దానికోసం ఏదైనా చేయగలుగుతారు అటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని పార్టీకి తిరిగే ఉండదు వీళ్ళందంతా కంట్రోల్ చేసుకుంటే పార్టీకి తిరిగే ఉండదు అయిపోయినాయి దౌర్జన్యం రాజకీయాలు ఓ ఇవి చాలా కాలం అయింది అవన్నీ పోయినాయి సమాధి చేసి పారేశారు యాక్షన్స్ అదే రకంగా దౌర్జన్యాలు బెదిరింపులు ఇవన్నీ పోయినాయి ఇంకా పాత స్టైల్లో పాత ఎప్పుడో సినిమాలలో చూపిస్తుంది నవే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రజలు ఒప్పుకోరున్నాయి చాలా ప్రజలు చాలా తెలివిపోరు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ అయిపోయింది అటువంటిది ముఖ్యమంత్రి గారి మీద ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాలి ఎక్కడికక్కడ కూరలు పెరిగితే కూరలు బీకాల వాళ్ళని తోక కట్ చేయాల వాళ్ళని ఇటువంటి వాళ్ళను కట్ చేసినప్పుడే పార్టీకి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు ఎందుకంటే ఇది మోడీ చంద్రబాబు నాయుడు కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక రూల్ ఇది ఈ స్టేట్లో కొంతమంది చెడ్డ పేరు అది కత్తరియాల్సినటువంటి అవసరం ఉంది ఆ తోక కత్తరించి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందిని చూశారు ఇటువంటి వాళ్ళను చేస్తాడన్న నమ్మకం కూడా ఉంది ఈరోజు మరి శ్రీశైలంలో మరి మోడీ గారు వచ్చినంత మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడే చైర్మన్గా మరి నాయుడు గారిని రమేష్ నాయుడు వారిని నియమించడం కూడా మరి ఒక మంచి నిర్ణయం ఆయన కంట్రోల్ చేస్తారు ఇదంతా కూడా అని చెప్పి ఒక పెద్ద నమ్మకం ఉంది ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకునే దానికి చాలా జాగ్రత్తగా చేసుకో రాత్రి పగలు ఖర్చు శ్రీశైలం మరో తిరుపతిని అల్లకూర్తు కానీ తిరుపతి అయ్యే పరిస్థితులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ లేనిది లేదు శ్రీశైలం అంటే మాత్రమైనటువంటి ప్రాంతం స్పిరిచువాలిటీ కాదు మీకు లేదో నేను చెప్తున్నాను చాలామందికి తెలియదు మా పెద్దలు చెప్పేది అక్కడ లంకలో లక్ష్మణుడు పడిపోతే అప్పుడు ఏం చేయాలి ఏది అని చెప్పి బాగా ఇదైపోయినటువంటి ఆ టైంలో మరి ఆ ఆంజనేయ స్వామిని పంపించారు పోయి సంజీవిని దీన్ని ఆ సంజీవిని పర్వతం ఎక్కడి నుంచి తీసుకుపోయినాడు శ్రీశైలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆయన గుర్తుబట్టలేక తీసుకుపోయినటువంటిది మా పెద్దలు చె ఇక్కడ అటువంటి మనిషి చనిపోతే బతికించేటటువంటి మూలికలు ఉన్నటువంటి ప్రాంతం అటువంటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఖచ్చితంగా దీనికి ఒక పెద్ద ఫ్యూచర్ ఉంది మేము మొన్ననే ఒక ప్రపోజల్ శబరిమ్మ ఎంపీ గారితో పెట్టించాము ఈ ఎయిర్పోర్ట్ ఒకటి కూడా రావాలి రైల్వే లైన్ ఎయిర్పోర్ట్కు పెద్ద అడ్డంకులు ఉన్నాయి ఈ టైగర్ ప్రాజెక్టు వన్యప్రాణుల యొక్క మరి దీన్ని ఒక పెద్ద అడ్డంకిగా ఉన్నది ఇవన్నీ కూడా గెట్ అవర్ కావాల్సినటువంటి అవసరం ఉంది చాలా ఫ్యూచర్ ఉంది ఈ శ్రీశైలానికి మరి ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏమంటే ఈ శక్తులను కట్ చేయాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది అదే కాకుండా రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో కట్ చేయాలి ఒక మేజర్గా అదే కాకుండా విజిలెన్స్ ఏసీబీ వీళ్ళను కూడా స్ట్రెంగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ బాగా తిష్ట వేసుకొని కూర్చున్నారు వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏదో ప్రజలు చాలా నష్టపోయే పరిస్థితుల్లో దాన్ని గమనించి వాళ్ళను కూడా పూర్తి కంట్రోల్ చేయాల్సిన అవసరం ఇంకా తిరిగే లేదు చంద్రబాబు నాయుడు కానీ మోడీ గారి కానీ ఇంకా ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా జ్వరబడి వేరేవాడు ఏం చెప్పినా తేజస్వి యాదవ్ అన్నా కదా ఆంధ్రప్రదేశ్ తేజస్వి అని అర్థమైందే ఆంధ్రప్రదేశ్ తేజస్వి ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ అంటే ఎవరో తెలుసా అటువంటి వాళ్ళతో ఏం కాదు తప్పనిసరిగా ఈ కాంబినేషనే శాశ్వతంగా ఉండే కాంబినేషన్ నమ్మకం ఏర్పడింది ఎక్సెప్ట్ కొంతమంది యొక్క మరి కొంతమంది ఈ ధన పిశాచి పట్టింది ఏదో మేము చందమామలో బా బా బాల మిత్ర అటువంటి ముక్కులలో చదివేవాళ్ళం ఏది ఈ ధన పిశాచులు అని అవన్నీ ఏదో అనుకుంటుంటే కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రం ధన పిశాచులు బట్టే వాటిని కంట్రోల్ చేస్తుంటే ఆ పిశాచాలను వదిలిచ్చేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకోవాలి

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్